ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిమ్ ప్రొడక్ట్స్ వాడాలి Oh pillar, caterpillar, lazy boys, naughty girls, sing a song, ping a pong. Lazy boys, naughty girls, sing a song, ping a pong. சிங்க சாங் பிங்க் நாட்டி கேர்ள்ஸ் பிங்க போங் ఏం జరుగుతుందిరా ఇక్కడ మనందరూ నేరస్థలం మన కోసం పోలీసులు వెతుకుతున్నారు మనం హత్య చేయడానికి వచ్చాం ఇక్కడ కూర్చుని పింక్ ఏంటి ఆడతారేంటి ఆడరా ఏంట్రా ఏమైంది ఇలా కొద్ది రోజులు గడిచాక హఠాత్తుగా ఈ అమ్మాయికి సమస్య వచ్చింది

ఏంది ఏలే సార్ చూస్తున్నాను అంతే ఇదిగో దీన్ని పట్టుకో రై ఆశపడుతున్నావుగా నడుపు చూడు నడుపు చూడు రా పో ఏం లేదు కాస్త మందు ఎక్కువైనా అంటే అదే సంతోషం వేసి కొంచెం ఓవర్గా తగాడు జాగ్రత్తగా చూసుకో వస్తా రాత్రి ఏ రోడ్డు మీద పడుకొని చావచ్చుగా ఇంటికి ఎందుకు వచ్చావు అది కాదు పార్టీ అందుకనే దేనికి పార్టీ బండి తీసుకోబోతున్నాం కదా అందుకనే పార్టీ మనకి బండొద్దు గిండొద్దు లేదు అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి మనమేమి డబ్బు కట్టాల్సిన పనిలేదు అతనే ఫైనాన్స్ లే అన్ని చూసుకుంటానని చెప్పాడు వాడంత మంచివాళ్ళే లేడు నీకు వాడితో వద్దు ఆయన చాలా వద్దని చెప్తున్నాను కదా ఏందిరా వస్తానన్నావు రాలా వద్దు సార్ బండి ఇప్పుడు వద్దు సార్ ఆరు నెలల తర్వాత తీసుకుంటాను సార్ ఏ నీ బెళ్ళం తిట్టిందా ఇలా మందు ఎక్కువ దాకెళ్తే తిడతాయండి చెప్పు తీసుకుని కొడుతుంది ఇదిగో బండి తాళం తీసుకో వద్దు ఇప్పుడు వద్దు తీసుకో ఇప్పుడు వద్దు సార్ తీసుకో పిచ్చోళ్ళ ఉన్నాడు అనుకోకుండా జరిగిపోయింది సార్ క్షమించండి సార్ ఇందులో నా తప్పేమీ లేదు సార్ లారీ అడ్డు రావడం వల్ల బండి తిరగబడింది సార్ ఇలా జరుగుతుందో ఊహించలేదు సార్ అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్ళగలదు సార్ మీరే ఏదో పెద్ద మనసు చేసుకోవాలి సార్

పిన్నది నా పిన్నిని ఆటోలో తీసుకెళ్లాడు నన్ను క్షమించు బండి యాక్సిడెంట్ అయింది ఫైనాన్సర్ బెదిరిస్తున్నాడు ఐదు లక్షలు కట్టు ఆరు లక్షలు కట్టు అని నాకేం చేయాలో తెలియలేదు అందుకే నన్ను బిడ్డ లాంటిదే కదా నన్ను కొట్టు తప్పు ఏమైనా చెయ్యి ఈ పనికి కొత్త దానికి ఏమీ తెలియదు అందుకనే నాకు వారం రోజులు టైం ఇవ్వండి ఏదో విధంగా నచ్చ చెప్పి నేనే తీసుకొస్తాను వద్దులే నువ్వు డబ్బులే ఇచ్చేయి లేదు సార్ తప్పకుండా నేనే తీసుకొస్తాను వన్ వీక్ ప్లీజ్ పిలిస్తే ఎక్కడికి వెళ్ళకు వద్దు నా మాట విను ఏం చేస్తాం చెప్పు దానికి దేవుడు అన్యాయం చేశాడే ఎవరి మీదైనా కోపం వస్తే ఇలా బొమ్మ గీసే కొట్టగలదు పాపం ఎలా తట్టుకుంటుందో ఏంటో డబ్బులు ఇచ్చినప్పుడే చెప్పాను కదయ్యా ప్రతీ నెలా కరెక్ట్గా కట్టాలని ఇప్పుడేవో సాగులు చేస్తామంటే ఇంకో వన్ వీక్లో రావాలి లేకపోతే అంతే రైక్ అమెరికే ఏంట్రా ఏమైంది నా కొడుకు అయిపోయి నా చేతిలో రే ఇ రేయ్ వచ్చావనుకో ముందు నువ్వు నా మాట అయిపోతావురాట ఏంటో వినేది నాకు కాని కోపం వచ్చింది అనుకోరాని రేయ్ ఉండరా రా రేయ్ దీంతో ఒకటి ఇచ్చాను అనుకో ఆ పెళ్ళిని అక్కడ చేసుకుని ఊరికి వదిలి పెట్టాలా వాడికి డబ్బు లేదో రోడ్లే రా రేయ్ దీనికి కారణం నువ్వేరా రేయ్ నా చేతికి చిక్కావు నేను అక్కడే నరికి పోగులు పెడతాను నా కొడక్క రేయ్ మీరేం రావద్దు రాకొద్ది నేను చూసుకుంటా చూసుకుంటు నీకొచ్చిన కోపం మాకు రాదా ఇది ఆడపిల్లికి సంబంధించిన విషయం జాగ్రత్తగా ప్లాన్ ఓకేనా లేదంటే చేస్తాను చూసుకో ఎందుకు అతనితో గొడవ పడ్డావు దానికి ఏదైనా అయితే నీకెందుకు కోపం వస్తుంది తనంటే నీకు ఇష్టమా నీకు ఇష్టమైతే దాన్ని నీతో పాటు తీసుకువెళ్తావా నేను నీకు కొంచెం డబ్బు కూడా ఇస్తాను ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని హాయిగా ఉండండి నా మనసు కీడు శంకిస్తుంది ఏమిట్రా ఇలా మాట్లాడుతుందని తప్పుగా అనుకోవద్దు నా సమస్య లాంటిది నా గురించి నీకు తెలుసు అది అలాంటిది కాదు ఒక్కోసారి చచ్చిపోవాలనిపిస్తుంది కానీ పిల్లల కోసం బతుకునిలా వెళ్ళదీస్తున్నాను నిన్ను చూడగానే నాకెందుకో కొంచెం ధైర్యం వచ్చింది ఎందుకు అలాంటి వాళ్ళతో కలిసి తిరుగుతున్నావు వాళ్ళంత మంచి వాళ్ళ కనపడడం లేదు ఒకటి రెండు రోజుల టైం కూడా తీసుకొని ఆలోచించి చెప్పు వాళ్ళ నాతో మాట్లాడింది నన్ను మీతో కలిసి తిరగొద్దంది ఆ అమ్మాయిని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోమ్మంది నాకేం అర్థం కాలేదు అందుకే భగవంతుడా నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు నేనేం తప్పు చేశాను దానికో దారి చూపించు ఏమండి ఒక నిమిషం మేము మంచి వాళ్ళం కాదండి ఆ విషయం మాకు తెలుసు ఇక మరే ఛాన్స్ లేదు చాలా మంచివాడండి ఏదో పరిస్థితి వల్ల మాతో కలిశాడు నిజానికి ఒట్టి అమ్మాయి కూడా అండి మీరు చెప్పినట్టు పంపండి తనంటే ప్రాణం ఖచ్చితంగా మీ చెల్లెల్ని బాగా చూసుకుంటాడు ఒట్టండి ఇకపైన వీడు మాతో చేరడు అంటే ఇప్పుడే వెళ్ళిపోతాం రే ఇంకెప్పుడు మాతో కలవద్దు ఇప్పుడు చూద్దో చూడండి